హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ముందుగా సబ్స్క్రైబ్ చేసిన అందరూ సబ్స్క్రైబర్స్కి అయితే thanks అండి. అదేవిధంగా మన వీడియోని చూస్తున్న వాళ్ళకి కూడా చాలా thanks అండి. వీడియోలోకి వెళ్తే ఏంటంటే, నబీల్ ఓడిపోయాడు కదా, అదే బాల్ గేమ్లో ఓడిపోయాడు అనమాట. ఓడిపోయిన తర్వాత బిగ్ బాస్ ఒక రూల్ ఇచ్చాడనమాట. ఇప్పుడు ఓడిపోయాడు కాబట్టి మీకు పనిష్మెంట్ ఉండాలి, ఆ శక్తి టీంలో వాళ్ళు వచ్చి మిమ్మల్ని మీ టీంలో నుంచి ఒకరిని తీసేయాలనుకుంటున్నారంటే నబీల్ని తీసేసాడు అనమాట నిఖిల్ వచ్చి. దానికి వీళ్ళ వీళ్ళందరూ ఫీల్ అయ్యారు. ఇందులో ఫీల్ కావాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే నబీల్ బాగా ఆడతాడు అవతల టీంలో, అంటే కాంతార టీంలో. ఇక్కడ ఉందేమో వీళ్ళు సరిగా ఆడలేరు, అక్కడ వచ్చి సోనియా సరిగా ఆడలేదు, యష్మి కూడా తో అంతగా ఏమి ఇవ్వదు. వస్తే నిఖిలోను పృథ్వీ ఇవ్వాలి, కొంచెం స్ట్రాంగ్గా మణికంఠ ఉంటాడు కాబట్టి బాడీ పరంగా అయితే వీక్ కాబట్టి ఏం ఆలోచించుకున్నాడు, ప్రతి గేమ్కి కూడా అక్కడ ఈటింగ్ గేమ్కి కానీ నెక్స్ట్ మిగతా అన్ని గేములకు కానీ నబీల్ని పంపిస్తున్నారు వాళ్ళు. అందుకని నబీల్ని తీసేస్తే మాకు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ పెరుగుతాయి అని. అంటే రెండు టీముల మధ్య ఓడిపోయిన ఓడిపోయారనుకోండి, వాళ్ళ వాళ్ళలోంచి ఒకళ్ళు వెళ్ళిపోవాలి కదా, అందుకని అవతల స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనేది లేకుండా చూసుకున్నారు. అందులో తప్పేం లేదు, నిఖిల్ వాళ్ళు ఆలోచించిన దాంట్లో అయితే తప్పేం లేదండి. దానికి ఇంకా రకరకాల మాట్లాడినారు వీళ్ళని. కాకపోతే ఇంకా వీళ్ళ తప్పేందంటే సోనియా ఇంకా దాంతో ప్రేరణ అన్నది, అంటే మీరు కూడా అలానే తీసేశారు మణికంఠని, ఏ రే ఏ రీజన్తో తీసేశారు, మామూలుగా స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళని తీసేశారు, అర్హత లేదని తీసేశారు, స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళకే కదా అర్హత ఉండేది. మరి మణికంఠని ఏ విధంగా తీసేశారంటే సెల్ఫ్గా తీసుకున్నాడు, త్యాగం చేశాడు, సాక్రిఫైస్ చేశాడని సోనియా అనేసరికి దానికి నో నో అని పైకి లేచాడు అనమాట అక్కడి నుంచి మణికంఠ. ఏంటో నో అంటావేంది వాళ్ళ ముందు, నువ్వు చెప్పింది అదే కదా మాకు అంటే, అంటే మీరు ఉండండి నేను వెళ్ళిపోతానని మణికంఠ అన్నాడా అని ప్రేరణ అన్నది. అక్కడ జరిగిన విషయం ఏంటంటే మణికంఠ చెప్పే పాయింట్స్ వాళ్ళు సరిగ్గా పరిగణనలోకి తీసుకోలేదండి. అసలు మణికంఠ అవతల టీంలో వెళ్ళడానికి భయపడింది అదనమాట. అక్కడ ఉందేమో నలుగురు, ఆ నలుగురు ఏంది మణికంఠ మీద పడిపోతున్నారు అనమాట ప్రతిదానికి. అందుకని మాట్లాడడానికి కూడా భయం వేసింది అక్కడ మణికంఠ. లాస్ట్ అక్కడ నిజం చెప్పాలంటే గేమ్ బాగా ఆడింది సోనియా. సోనియాని తీసేసేయాలండి నిజం చెప్పాలంటే. మణికంఠ బాగానే ఆడారు, యష్మి బాగానే ఆడారు, సోనియా పృథ్వీ పృథ్వీ అయితే బాగా ర్యాష్గా బిహేవ్ చేశాడు అందరితో. బిహేవియర్ పరంగా అయితే వాళ్ళిద్దరిని తీసేయాలి, కానీ వాళ్ళిద్దరిని తీసేయకుండా ఏం చేశారంటే మణికంఠని తీసేశారనమాట. ఎందుకంటే యష్మి సపోర్ట్ కూడా సోనియాకు ఉండేసరికి మణికంఠని తీసేయాల్సి వచ్చింది. తేడా యష్మి తనని తీసేస్తారని కూడా మణికంఠ మీదకి నెట్టేసరికి మణికంఠని తీసేశారనమాట. తను ఏం తప్పుకోలేక చివరికి చీఫ్ దగ్గరికి వెళ్ళి టీంకి కావాల్సిన టైంలో నేను సాక్రిఫైస్ చేస్తానులే అని ఇంకా తప్పక సాక్రిఫైస్ చేశాడు. అదే మాట పొరపాటున నోట్లో నోటెమ్మటి వచ్చేసింది అనమాట ప్రేరణ అడిగినప్పుడు. ఇంకా దాన్ని పట్టుకొని నువ్వు అలా చెప్తా ఇలా చెప్తావు, టీం దగ్గర ఒక విషయం చెప్పా అక్కడ ఏం చెప్పావని అలా మాట్లాడేసరికి నేను చీఫ్తో అదే చెప్పాను, త్యాగం త్యాగం అని చెప్పానంటే మరి అక్కడ ఎందుకు నో నో అని చెప్పావు అంటే మళ్ళీ మణికంఠ ఏం చేస్తానంటే టీం అందరి దగ్గరికి వెళ్ళి నేను కావాలనే సాక్రిఫైస్ చేశానని చెప్తాడనమాట. మళ్ళీ క్రియేట్ చేయమాకు, నీకు ఏమైనా చిన్నపిల్లల బిహేవియరా, నీది మైండ్ లేదా అని యష్మి తెల్ల చిరాగ్గా మాట్లాడిందనమాట. యష్మి మొన్న కూడా అంతేనండి, అసలు మణికంఠ లెక్కలోనే లేడని నిఖిల్ మాట్లాడాడు, యష్మి మాట్లాడారు. ఆ గ్రూప్లో మేము ఉన్నది నలుగురే అన్నట్లు నిఖిల్ని తీసేసినట్లు మాట్లాడారనమాట. దానికి కూడా నిఖిల్ వార్నింగ్ ఇచ్చాడు, ఇంకోసారి అలా మాట్లాడితే బాగుండదు అని కూడా చెప్పాడనమాట. అది విషయం. ఇక్కడ యష్మి మాత్రం మణికంఠని చీప్గానే చూస్తున్నారు, ఆదిత్య గారిని కానీ మణికంఠ గాని కానీ ఎవరైనా చీప్గానే చూస్తున్నారనమాట. కాబట్టి అప్పటికి మణికంఠ అన్నాడు, అవతల టీంలో నుంచి ఎవరిని తీసేస్తామంటే సీత వాలంటరీగా నేను వెళ్ళిపోతాను అన్నది, సీతని తీసేయచ్చు, ఆదిత్య గారిని తీసేద్దామంటే వీళ్ళందరూ ఒప్పుకోకుండా నబీల్ని తీసేశారు. ఎందుకంటే స్ట్రాంగ్ కంటెస్టెంట్ నబీల్ కాబట్టి అక్కడ ప్రతి గేమ్కి వస్తున్నాడు కాబట్టి నబీల్ని తీసేశారు, అందులో తప్పేం లేదు. కాబట్టి మణికంఠని మాత్రం బాగా టార్చర్ చేశారనమాట. ఇక్కడ ఎలా ఉందంటే టీంలో అవతల టీంలో మాట్లాడినా తప్పు, అవతల టీంకి సపోర్ట్ చేసినా తప్పు, అదేవిధంగా మా టీంలో ఉన్నప్పుడు మాకు లోబడి పనిచేయాలి. ఇక్కడ గ్రూప్ లీడర్ వచ్చేసి చీఫ్ వచ్చేసి సోనియా లాగా ఉంది కానీ నిఖిల్ లాగా లేదనమాట. అందు అందుకే అవతల టీం వాళ్ళు కూడా ఎక్కువ సోనియా డామినేషన్ ఎక్కువైపోతుందని అవతల టీంలోకి వెళ్ళిపోయారు. నిఖిల్ టీంలోకి రాకపోవడానికి కూడా కారణం అదే. ఇక్కడ పృథ్వీ కూడా అనవసరంగా రేజ్ అయ్యి ఏంది ఏంది అని అసలు నిఖిల్ ఒక విషయం అనాల్సింది, నా ఇష్టం, నేను నా ఇష్టం వచ్చినట్టు, నిఖిల్ కాదు మణికంఠ నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను, నాకు ఏది తప్పు అనిపిస్తే అదే అంటాను, నా ఇష్టం అంటే ఏంది అని రివర్స్ అయితే బాగుండేదని నాకు అనిపించింది. అదనమాట విషయం. నెక్స్ట్ వచ్చేసి గేమ్స్ అనేవి చాలా వరకు పెట్టారు. గేమ్స్ లాస్ట్కి ఏం చేశారంటే మూ మూడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఆపేశారు, మిగతా తొమ్మిది మంది వస్తారన్నట్టు బిగ్ బాస్ చెప్పాడు. అదంతా చెప్పకుండా ఉంటే బాగుండేదండి అసలు, ఇంకొంచెం మందిని తగ్గించినా బాగుండేది. మొత్తానికి ఇంకా ఫిట్టెస్ట్ గేమ్ అనేది అయిపోయిందనమాట. లాస్ట్లో డ్యాన్స్ గేమ్ పెట్టారు. ఇదండి ఈరోజు వీడియో. మొత్తానికి మణికంఠని అయితే గ్రూప్లో సింగిల్ పర్సన్ చేసి అందరూ ఆడుకుంటున్నారు. ఇంకా నబీల్తో మొరబెట్టుకుంటున్నాడు అనమాట. ఇంక ఇక్కడ విష్ణుప్రియ ఒక మాట అనేది అంది, అది తప్పు, ఆడ ఆడ వాళ్ళలాగా చేతులు కట్టుకొని చేస్తున్నాడు నిఖిల్, బొట్టు బిళ్ళకు ఎర్రగాజులు ఒక్కటే తక్కువ అని మాట్లాడింది. అలానే నేను ఆడవాళ్ళని తక్కువ చేయట్లని కూడా అన్నది. ఆ మాట అనకుండా ఉంటే బాగుండేది నిఖిల్ అని నాతో అనిపించింది. ఇంకా ఇదండి. ఇంకా మొత్తానికి మూడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఆపేశారు. డ్యాన్స్ గురించి క్యూబ్ గేమ్ ఒకటి పెట్టారు, అది ఎవరు సరిగ్గా చేయలేకపోయారు. డ్యాన్స్లో వచ్చేసి శక్తి టీం విన్ అయింది. మిగతా తొమ్మిది మంది కంటెస్టెంట్స్ అసలు వస్తారని అనుకోవచ్చు అనమాట. ఇదండి ఈరోజు వీడియో. నబీల్తో కూడా అన్నాడు అనమాట మణికంఠ, నాకు అసలు మాట్లాడాలంటేనే భయం వేస్తుందిరా, నీతో ఏదన్నా మాట్లాడినా నీకు ఫ్లేవర్గా మాట్లాడుతున్నా ఫేవర్గా మాట్లాడుతున్నానని అనుకుంటారు, అంటే నీకు నచ్చినప్పుడే మాట్లాడు, నీకు భయం లేనప్పుడే మాట్లాడని నబీల్ కూడా అన్నాడు అనమాట. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.